ఓన్లీ వెస్ట్ గోదావరి జిల్లా తీసుకుంటే పది లక్షల మెట్రిక్ టన్స్ ధాన్యం పండింది. దాంట్లో ఆరు లక్షల టార్గెట్ ఇచ్చారు. మళ్ళీ మొన్న రైతులందరూ గొడవ చేసి రోడ్డెక్కి మరి మా ఈస్ట్ గోదావరి కానీ ఇక్కడికైనా గొడవ చేస్తే ఇంకొక లక్ష పెంచారు. మరి మూడు లక్షల పండిన ధాన్యం ఎవరికి అమ్ముకోవాలి, ఎక్కడికి వెళ్ళాలి? ముందొచ్చిన రైతులు అమ్మేసుకున్నారు, తర్వాత రైతుల పరిస్థితి ఏంటని నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ అందులో చాలా మంది కౌలుదారి రైతులు బలైపోయి ఉన్నారు, దాంట్లో ఇరుక్కుపోయి ఎవరికి అమ్మాలో తెలియదు, ఎవరికి ఇయ్యాలో తెలియదు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీరు తడిసిన ధాన్యమైనా, మొక్క మొలిసిన ధాన్యమైనా, మొక్కైన ధాన్యమైనా లాస్ట్ గింజ వరకు కొనిపించండి, రైతులకి అండగా నిలవాలి మనం అని చెప్పి మాకు అన్ని ఆదేశాలు ఇచ్చేవారైనా. ఈ పంట పండి చేతికి వచ్చిన ధాన్యాన్ని మళ్ళీ మిల్లుకి వెళ్లే వరకు మనం ఎన్నో రకాల కార్యక్రమాలు చేశాం. పంట వేసినప్పుడు మరి ఏదైతే మరి ఈ